బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేక సంక్షిప్త ఓటర్ల సవరణ జాబితా 2024పై అన్ని రాజకీయ పార్టీలతో సమీక్షిస్తున్న జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు నాయకులు పాల్గొన్నారు. Your voice, our news, max9news.
ఒకటే
Soft copy.
Soft copy CD.
Without photos ఒక సీడీ సార్.
సంబంధించి ఒక్కొక్కటి మీ నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. Then other things ఏమన్నా ఇంకా ఉన్నాయా మీ దృష్టికి వచ్చినవి? Any other thing you want to tell? మీ పర్చూర్ తర్వాత ఏదైనా ఇష్యూస్ ఏదైనా ఉంటే మళ్ళీ మీరు ఫామ్ 6 కానీ 7s కానీ యాజ్ అదేమి ఆగే ప్రక్రియ ఏం కాదు. అప్ టు ఎలక్షన్ ఇయర్లో డిలీషన్స్, చేంజెస్, ఫామ్ 8తో చేసే చేంజెస్ ఇవన్నీ కూడా date of announcement of notification దాకా జరుగుతుంది. I think 4 days before అది ఉంది కదా, సమ్మర్ రివిజన్లో ఉంటుంది, ఒకసారి ఇవ్వండి వాళ్ళకి. Then inclusions, కొత్తగా ఓటర్లు ఎవరైతే చేరుతారో వాళ్ళకి డేట్ ఆఫ్ నామినేషన్ కంటే ముందు 10 డేస్ ముందు దాకా వచ్చిన అప్లికేషన్స్ అన్ని క్లియర్ చేస్తారు. బట్ మీకు ఎక్కడ కూడా సైట్ ఆగిపోవడము లేదు తీసుకోవడం జరగదు, ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. బట్ ఏవైతే డిస్పోజ్ చేయాలో అవి డిస్పోజల్ మాత్రం ఆ డేట్ నాటుకున్నవి డిస్పోజల్ అవుతాయి. కంప్యూటర్లో సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు తర్వాత. సో అప్పుడు దాకా ఉన్నవన్నీ తహసీల్దార్స్ క్లియర్ చేస్తారు. సో 22 తర్వాత maximum get a new team.
Arc welding works ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు 4 రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడను. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా.